Welcome to our channel. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ ఏడాది సెప్టెంబర్ నెలలో చివరి సూర్యగ్రహణం ఏర్పడే సమయంలో ఈ రాశుల వారికి ప్రతికూల ఫలితాలు ఎదురయ్యే అవకాశం ఉంది. హిందూ మత విశ్వాసాల ప్రకారం గ్రహణాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. జ్యోతిష శాస్త్రంలో ఒకే ఏడాది సూర్య లేదా చంద్రగ్రహణాలు సంభవించినప్పుడు వాటి ప్రభావం ఖచ్చితంగా ప్రతి ఒక్కరి జీవితంపై ప్రభావం చూపుతూ ఉంటుంది. శాస్త్రాల ప్రకారం గ్రహణాలు అశుభకరమైనవిగా పరిగణిస్తారు. సూర్యగ్రహణం సమయంలో చంద్రుడు సూర్యునికి పూర్తిగా లేదా పాక్షికంగా కప్పేస్తాడు. ఈ కారణంగా భూమిపై సూర్యుని కాంతి తగ్గిపోతుంది. ఈ గ్రహణం సమయంలో ఆలయాలు తలుపులు కూడా మూసిస్తారు. ఎందుకంటే ఈ కాలంలో ప్రతికూల శక్తుల ప్రభావం కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ నేపథ్యంలో ఈ ఏడాది 21 సెప్టెంబర్ 2025 ఆదివారం భాద్రపద అమావాస్య రోజు రాత్రి 11 గంటలకు ప్రారంభమై తెల్లవారుజామున 3:23 పాక్షిక సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఈ ప్రత్యేక గ్రహణం న్యూజిలాండ్, అంటార్కిటికా, ఆస్ట్రేలియా వంటి దేశాల్లో ప్రముఖంగా కనిపిస్తుంది. హిందూ పంచాంగం ప్రకారం ఈ గ్రహణం కన్యా, ఉత్తరా పాల్గొని నక్షత్రంలో ఏర్పడుతుంది. ఈ సమయంలో ద్వాదశ రాశుల వారిపై ప్రభావం పడుతుంది. ఈ సూర్యగ్రహణ సమయంలో కొన్ని రాశుల వారు ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే ఈ సమయంలో మీ శక్తి, ఆరోగ్యము, మానసిక స్థితి, జీవన శైలిపై ప్రతికూల ప్రభావం ఉంటుంది. ఇదిలా ఉండగా సూర్యగ్రహణం వేళ ఏ రాశుల వారు జాగ్రత్తగా ఉండాలనే విషయం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మిథున రాశివారు. మిథున రాశి వారికి యొక్క చివరి సూర్యగ్రహణం వేళ తీవ్ర సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఈ కాలంలో మీరు చేసే పనులన్నింటిలోనే అడ్డంకులు ఎదురవుతాయి. ఈ సమయంలో మీ వ్యక్తి చేతిలో మోసపోయే అవకాశం ఉంటుంది. ఇది మీ ధైర్యాన్ని దెబ్బతీస్తుంది. ఆర్థిక పరంగా కూడా కొన్ని ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. ఆరోగ్యపరంగా బలహీనంగా ఉంటుంది కాబట్టి ఈ సమయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. కన్యరాశి వారికి రెండో సూర్యగ్రహణ సమయంలో అనేక సవాళ్లు ఏర్పడతాయి. ఈ కాలంలో ఉద్యోగులు, వ్యాపారులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆర్థికపరమైన విషయాలు అప్రమత్తంగా ఉండాలి. ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు ఎదురవుతాయి. మీ ప్రేమ సంబంధాల్లో జాగ్రత్తగా ఉండండి. ఇది కూడా చాలా నష్టాన్ని కలిగిస్తుంది. ఈ కాలంలో ఏదైనా నిర్ణయం తీసుకోవడంలో తొందరపడకండి. ధనుసు రాశి వారు. ఈ రాశి వారికి చివరి సూర్యగ్రహణం వల్ల ప్రతికూల ఫలితాలు ఎదురవుతాయి. మీ కుటుంబ జీవితంలో సమస్యలు ఎదురవుతాయి. మీరు చేసే పనులన్నింటిలో నిరాశ ఎదురవుతుంది. వ్యాపారులు కూడా నష్టాలు ఎదురయ్యే అవకాశం ఉంది కాబట్టి ఈ కాలంలో పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. మీనరాశి వారికి యొక్క రెండో సూర్యగ్రహణం వేళ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక పరంగా కొన్ని సమస్యలు ఎదురవ్వచ్చు. మీరు పెట్టిన పెట్టుబడి విషయంలో నష్టం జరిగే అవకాశం ఉంది. కోర్టు కేసులు చిక్కునే అవకాశం ఉంది కాబట్టి మీరు చాలా ఓపికగా ఉండాలి. అప్పుడే మీకు అన్నింటిలోని విజయాలు పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.